స్థాలీ పులాక న్యాయం అంటే ఏమిటి?
కొత్తగా వివాహం అయినటువంటి దంపతులు ఆనందంగా ఉండటానికి ఎలాంటి మార్గాలు అవలంబించాలి అన్న విషయాన్ని తెలియజేయటం కోసం శాస్త్రం వివాహ సమయంలో అనేకమైన వినోదాలను ఏర్పాటు చేసింది. వివాహమైన ఆ స్త్రీకి ఒక చిన్న గిన్నెలో బియ్యం ఇచ్చి అన్నం వండమంటారు. ఆ అన్నాన్ని ఉడికిస్తూ దానిలో కొంత పెసరపప్పు వేస్తారు, వేయమని చెప్తారు. ఆ అన్నం ఉడికిన విధానాన్ని గమనించి, ఆ పాకం సిద్ధమైనటువంటి విషయాన్ని గమనించి ఆ స్త్రీమూర్తి యొక్క మానసిక పరిణితి ఎలా ఉందో అంచనా వేస్తారు. వంట వండటానికి కేవలం పదార్థాలు ఉంటే సరిపోతుంది అనుకుంటాం మనం, కానీ వంట చేసేటప్పుడు మానసిక స్థితి ఎలా ఉంటుందో కూడా తెలుసుకోమని చెప్పేదే స్థాలీ పులాక న్యాయం. ప్రశాంతమైన చిత్తంతో పతిదేవుడిని ఆనందించాలని, కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉండాలని భావనతో వంట చేస్తే అది ఆరోగ్యాన్ని అందిస్తుంది. అనేకమైన వినోద కార్యక్రమాలను అనేకమైన మాధ్యమాల ద్వారా గమనిస్తూ మళ్ళీ ఆ కార్యక్రమం ప్రారంభమైతే నేను చూడలేదన్న ఆతృతతో వంట చేసే ప్రయత్నం చేస్తే ఆ వంట ఎంత రుచికరంగా ఉంటుందో చెప్పలేం, కానీ స్వీకరించిన తరువాత స్వచ్ఛమైన, ప్రశాంతమైన, నిర్మలమైన చిత్తాన్ని కుటుంబ సభ్యులకు అందజేయలేదన్న విషయాన్ని మాత్రం మనం తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉన్నది. కనుక వంట చేసేటప్పుడు, భోజనం చేసేటప్పుడు ఒక యజ్ఞాన్ని చేస్తున్నామంత శ్రద్ధతో చేయగలిగితే ఆ కుటుంబం కలకాలం ఆనంద ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇదే స్థాలీ పులాక న్యాయం ద్వారా మనం తెలుసుకోవాల్సిన సత్యం.